నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు పేరు చెబితే ఎప్పటికీ గుర్తొచ్చే ఒక్కటంటే ఒక్క పథకమైనా ఉందా అని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. పంతొమ్మిదో డివిజన్ లెక్చరర్స్ కాలనీలో పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశానికి హాజరైన స్థానిక ప్రజలను ఉద్దేశించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో నివసించే వారు చదువుకున్న చాలా తెలివి కలిగిన వారని, వారందరూ విజ్ఞతతో ఒకసారి ఆలోచించి నేటి రోజుల్లో ప్రజలకు ఎవరు మేలు చేస్తున్నారు అని గమనించి ఓటు వేసేందుకు ముందుకు రావాలని కోరారు. నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు పేరు చెబితే ఎప్పటికీ గుర్తొచ్చే ఒక్కటంటే ఒక్క పథకమైనా ఉందా అని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. పంతొమ్మిదో డివిజన్ లెక్చరర్స్ కాలనీలో పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశానికి హాజరైన స్థానిక ప్రజలను ఉద్దేశించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో నివసించే వారు చదువుకున్న చాలా తెలివి కలిగిన వారని, వారందరూ విజ్ఞతతో ఒకసారి ఆలోచించి నేటి రోజుల్లో ప్రజలకు ఎవరు మేలు చేస్తున్నారు అని గమనించి ఓటు వేసేందుకు ముందుకు రావాలని కోరారు.
రెడ్డి గారిని ఆయనకే ద్రోహం తలపెట్టేటువంటి విధంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ చేయించగలిగినటువంటి వాళ్లే మీరందరూ కూడా దయచేసి మే పదమూడవ తేదీ.
ముఖ్యంగా ఈరోజు మీ అందరి ఆశీర్వాదాల కోసం ఈ సభ ఏర్పాటు చేశారు, చాలా సంతోషం. ముఖ్యంగా మనం గమనించాల్సింది, ఈ ప్రాంతంలో ఓటింగ్ పర్సంటేజీ నలభై ఐదు పర్సెంట్కు దాటలేదు గతంలో. కనీసం ఈసారి మీ అందరు కూడా కృషి చేసి కనీసం దాన్ని అరవై పర్సెంట్కు తీసుకొచ్చేదానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎందుకంటే మీరందరూ కూడా తెలివి కలిగిన వాళ్ళు, విద్యాధికులు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు. మీరు వేసే ఓట్లన్నీ కూడా న్యాయానికి సంబంధించి ఉంటాయి. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈసారి అందరినీ కూడా ఓటింగ్ తీసుకొచ్చేదానికి మీ వంతు కృషి చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇకపోతే ఒక పక్క రాజశేఖర్ రెడ్డి గారు ఏమేమి పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్లకు, రైతులకు అందరికీ కూడా చేసిన కార్యక్రమాలు మనకి ఈనాటికి కూడా గుర్తున్నాయి, ఆయన పెట్టిన పథకాలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నాడో చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఉంది ఈరోజు. చంద్రబాబు నాయుడు గురించి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గురించి ఒక్క పథకం కూడా ఎవరైనా చెప్పగలరా అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
కాబట్టి మనం అందరం కూడా మనకి ఏ ప్రభుత్వం వల్ల మేలు జరుగుతుంది, ఏ అభ్యర్థి వల్ల మనకు మేలు జరుగుతుంది అనేది ఒకసారి గమనించాలి. ఈరోజు మనకి పార్లమెంటు సభ్యుడుగా విజయసాయిరెడ్డి వచ్చాడు. విజయసాయిరెడ్డికి అటు సెంట్రల్ గవర్నమెంట్లో, మన రాష్ట్ర ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఉన్న వ్యక్తి. మన జిల్లాకి ఏమి కావాలన్నా కూడా అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు తీసుకురాగలిగిన శక్తి ఉంది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయాలో అనేక ప్రాంతాల్లో నేను ప్రాతినిధ్యం వహించాను. ఎక్కడ ప్రాతినిధ్యం వహించినా ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేశాను. అక్కడ అభివృద్ధి కూడా వాళ్ళకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ. అదే పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే మీ అందరికి కూడా తెలుసు సర్వేపల్లి ఏ విధంగా అభివృద్ధి చెందింది నా టైంలోనని. పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, తర్వాత ఆయిల్ ప్లాంట్స్, ఇంకా అనేక ఇతర ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా నాకు రాజశేఖర్ రెడ్డి గారితో ఉండే సాన్నిహిత్యం వల్ల అవన్నీ కూడా తీసుకురాగలిగాను, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాను. దానివల్లనే ఈరోజు మన నెల్లూరు రూరల్ నియోజకవర్గం అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతూ కొత్త కొత్త లేఅవుట్లు, కొత్త కొత్త బిల్డింగులు వస్తూ ఉన్నాయంటే దానికి కారణం ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి. అక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో నేను అనేక రోడ్లు నేనేసినవి ఉన్నాయి ఈ రూరల్ నియోజకవర్గంలో. అన్ని రోడ్లు, డ్రైన్స్ కూడా పూర్తి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా నెల్లూరుకి రింగ్ రోడ్డు కోసం చాలా ప్రయత్నాలు చేశాను. అది డిపిఆర్ పూర్తయింది. ఎలక్షన్లకు ముందు ఫౌండేషన్ వేయాలనుకున్నాం, కానీ ఇది ఎలక్షన్ స్టంట్ అంటారు, వద్దని మళ్ళా నిర్ణయం తీసుకొని ఎన్నికలైన వెంటనే ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రింగ్ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. తర్వాత మన నెల్లూరు స్వర్ణాల చెరువు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి దాన్ని ఒక చిన్న పర్యాటక ప్రాంతంగా చేసి మన ప్రజలు సాయంకాలం పూట అక్కడ సేద తీరే విధంగా దాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఇంకొకటి ప్రధానం, మన నెల్లూరు ప్రజలకి గతంలో ఎప్పుడు కూడా ఈ రౌడీజాలనేవి, ఈ కబ్జాలనేవి, ఈ బెదిరింపులనేవి ఎప్పుడు కూడా లేవు. కాబట్టి ఇక ముందు కూడా ఉండకూడదు. మీరందరూ కూడా గమనించాలి. అవి ఉండకుండా పోవాలంటే మీరందరూ సరైన నిర్ణయం తీసుకోవాలి. తప్పకుండా ఈ ప్రాంతంలో రౌడీయిజం అనేది లేకుండా చేస్తానని, కబ్జాలు కానీ ఇంకా ఎవరున్నా స్వేచ్ఛగా సైట్లు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు, లేఅవుట్లు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా గమనించాలని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత ఆప్యాయంగా ఇక్కడ సభ ఏర్పాటు చేసి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక వంద ఓట్లు వేయించగలరు వివిధ ప్రాంతాల్లో. మీరందరూ కష్టపడండి. ఈ ఇరవై రోజులు నా కోసం కష్టపడండి, ఐదు సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఈసారి ఓటింగ్ శాతాన్ని పెంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి డివిజన్స్లో కానీ గ్రామాల్లో కానీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడే పడడం జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, మీరు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడే ఈ రోడ్డు కూడా పడిందని చెప్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో కూడా ఇప్పుడు చూసుకుంటే చాలా రోడ్స్ కూడా పడుతున్నాయి, వర్క్ జరుగుతూ ఉంది. వాటికి అన్నిటికి కూడా శంకుస్థాపన చేసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని కూడా మీ అందరికి కూడా తెలిసిన. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేదలకు అందరికి కూడా సంక్షేమ పథకాలు అందించారో, అభివృద్ధి కావాలి అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా మనకు కావాలి. ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకొని రాబోయే ఎన్నికల్లో లెక్చరర్స్ కాలనీలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ప్రతి అపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళు షూరిటీగా వారు దానికి బాధ్యత తీసుకొని ఎలక్షన్ దగ్గరికి పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకొచ్చి పోలింగ్ చేపిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేసినటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి గారు కూడా మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తారు, నూతనమైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. పార్లమెంట్ సభ్యులైనటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని, మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళిద్దరు గెలిచినప్పుడే మన వార్డ్స్ కానీ మన ఉన్నటువంటి ప్రాంతాలు కానీ అన్ని అభివృద్ధి బాటలో నడిచేదానికి అవకాశాలు ఉంటాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో మన అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుకు వేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ఇరవై ఆరు సంవత్సరాల రాజకీయాల్లో ఎప్పుడు ఆయనకు గెలుపే. ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా అది చాలా అరుదుగా ఉంటుంది. ఈ జిల్లా ఆయనకి ఎందుకు అంత దూరం ఆయన విజయం కోసం పాటుపడిందంటే ఆయన మంచితనం. రెండోది నిస్వార్థమైనటువంటి ప్రజాసేవకుడు కాబట్టి. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో చాలా అరుదు. ఈ ముప్పై సంవత్సరాల్లో ఎక్కడైనా ఆయన మీద రాజకీయంగా ఒక అవినీతి మచ్చ ఏ పార్టీ వాళ్ళైనా చూపించండి నెల్లూరు జిల్లాలో. ఒక్కొక్క ఆయన్ని గురించి కానీ పుస్తకం తీసేస్తే వంద పేజీలు ఉంటుంది. కానీ ప్రభాకరన్న గురించి చెప్పేదానికి ఏమీ లేదు. ఆయన నిరంతరం కష్టపడి పైకొచ్చి ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి మనిషి. నెల్లూరు జిల్లా బాగోగుల కోసం, ఈ ప్రజల కోసం ఎంతో కొంత సహాయపడాలనేటువంటి సదుద్దేశంతో వచ్చినటువంటి నాయకుడు. అవసరం ఉంది. ఎందుకంటే అధికారం లేక రాగదలకే చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ ఒక ఆయన బట్టలిప్పి కొడతానంటాడు, ఇంకొక ఆయన జైల్లో పెట్టిస్తానంటాడు, ఇంకొక ఆయన తిరగలేనంటాడు, ఏడొక ఆయన ఎర్రబుక్కు రాస్తున్నానంటాడు.
మీరు ఎర్ర బుక్కులు రాసినా, తెల్ల బుక్కులు రాసినా, నల్ల బుక్కులు రాసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధం. కానీ భయపడి ఇక్కడ ఎవరు దాక్కొని ఓట్లకు రాకుండా ఓట్లు వేయకుండా ఎవరు ఉండరు. వీళ్ళందరినీ ఆపడం నీ తరం కాదు. ఆ పార్టీలో నుంచి ఆ పార్టీలో బాగుపడి ఆ పార్టీలో నుంచి ఆ పార్టీ కార్యకర్తలు ఈరోజు కొడతానంటున్నావు. నువ్వు ఏం చేసుకున్నా మార్చి పదమూడవ తేదీ వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వెంట మేము నడుస్తాం, ఓట్లు వేయిస్తాం. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పనిచేస్తారు, వాళ్ళందరూ కూడా ఆయన కోసం సహాయపడతారు.